రైట్, Cabinet లో చర్చించిన అంశాలకు సంబంధించి పార్థ‌సార‌థి మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ జల్ జీవన్ మిషన్ని తప్పకుండా దాని ద్వారా ఏదైతే మేము సూపర్ సిక్స్లో చెప్పామో ప్రతి ఇంటికి మంచినీటి సరఫరా చేస్తామని, దాంట్లో భాగంగా ఈ జల్ జీవన్ మిషన్ కూడా పూర్తిగా చేస్తాం.
సార్, సీజ్ the ship ఏమైంది సార్? అది ఏంది సర్చ్ ముందుకెళ్తుందా లేకపోతే సీజ్ చేశారా లేకపోతే Seize the ship.
ఏదండి
Ship seize the ship seize the ship అని ఆర్డర్ సేమ్ ఆర్డర్.
sir, సీజ్ the షిప్లో కేవలం రాష్ట్ర ప్రభుత్వం ఒక్కటే కాదు, కేంద్ర ప్రభుత్వం అన్నీ ఉన్నాయి. తప్పుకోకుండా కేంద్ర ప్రభుత్వం సంప్రది సంప్రదించి వాటి మీద చర్యలు తీసుకుంటారు. ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే ఏ విధంగా ఒక పోర్టుని, పోర్టులు ఎందుకు నిర్మాణం చేస్తాం? మన రాష్ట్ర ఆర్థిక అభివృద్ధిని, లేకపోతే మన రాష్ట్రంలో తయారయ్యే వస్తువుల్ని, లేకపోతే మన కర్షకులు కష్టపడి పండించిన పంటల్ని ఇతర దేశాలకి ఎగుమతి చేసి లాభాన్ని ఆర్జించడం కోసం మనం ఈ పోర్టులను వాడుకుంటాం. మన రాష్ట్ర ఎకనామికల్ డెవలప్మెంట్కి ఈ పోర్టులు ఉపయోగపడతాయి. కానీ ఈ పోర్టుల్ని ఇటువంటి కార్యక్రమాలకి వినియోగించడం, పేద ప్రజలకి ఇచ్చే బియ్యాన్ని తీసుకెళ్లి సార్టెక్, ప్రతి రైస్ మిల్లు సార్టెక్ ఏర్పాటు చేయాలి, ప్రతి మిల్లు రై సార్టెక్ ఏర్పాటు చేయాలంటే మేము అనుకున్నాం పేదవాళ్ళందరికీ కూడా మంచి సార్టెక్ బియ్యం ఇస్తాం అనుకున్నాం. కాదు, ఈ బియ్యాన్ని అంతా తీసుకెళ్లి కేవలం కాకినాడ పోర్టు పరిసర ప్రాంతాలను సార్టెక్ చేసేసి చక్కగా నైస్గా చేసి వాటిని ఎగుమతి చేసే South ఆఫ్రికాకు ఎక్కడెక్కడ చేస్తారో అని తెలియదు.
South Africa.
సో దీని మీద తప్పుకోకుండా ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ప్రీతమ ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా సీరియస్గా తీసుకుంటున్నారు. దీని మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలో కూడా సీరియస్గా ఆలోచన చేస్తారు.
అంటే వస్తుందా?
సార్, ఈ పార్ట్
ఇప్పుడు ఏమైనా పోర్ట్లోనే తీసుకొని వస్తున్నారా?
ఏమండి, లేదండి, అంటే ఒక మెగా పోర్ట్ని కేంద్ర ప్రభుత్వాన్ని శాంక్షన్ చేయమని అడుగుతా ఉన్నాం. ఏదైతే ఇప్పుడు మెగా పోర్ట్ ఒకటి బాంబేలో ఇస్తున్నారు. సో కొన్ని కొన్ని లైనర్స్ అంటే పెద్ద పెద్ద షిప్లు కేవలం మెగా పోర్ట్కు మాత్రమే వస్తాయి, అన్ని పోర్ట్లకి రాలేవయ్యి. సో అటువంటి మెగా పోర్ట్ని తీసుకురావాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారు కోరుతా ఉన్నారు.
అంటే ఎక్కడ సోర్స్ సార్ దానికి సంబంధించి ఏ
సార్ ఈ
అంటే వాళ్ళు దుగ్గిరాజపట్నంలో ఎక్కడ చూసినట్టున్నారు, అది సూటబుల్ కాదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం రిజెక్ట్ చేసినట్లుంది.
ప్రాంతంలో?
ఇప్పుడు ఇంకా మనకి nine seventy five kilometres coast line ఉంది కాబట్టి దానికి తగ్గ అవకాశాలు, దానికి తగ్గ డెప్త్ అన్నీ వాళ్ళు సర్వే చేసుకుని వాళ్ళు నిర్ణయిస్తారు.
సార్ ఈ Kakinada port sir Kakinada port forty one percentage Vijayasai Reddy బంధువులకి బదలాయించారని చెప్పి కూడా చర్చ నడుస్తుంది కదా సార్.
అంటే షిప్పులు తయారు చేసేటువంటి షిప్పులు తయారు చేసేటువంటి ఫ్యాక్టరీ
నిన్న సిఐడి కూడా ఫిర్యాదు చేశారన్నారు సార్, ఏం సార్
అంటే అదైతే Cabinet చర్చకి వచ్చినట్టు లేదు, కానీ బయట చెప్పుకునేది ఏంటంటే బలవంతంగా బెదిరించి కొన్ని వేల కోట్ల రూపాయలు విలువ చేసే పార్ట్నర్షిప్ని కేవలం మూడు నాలుగు వందల కోట్లకి I mean తీసుకుంటమే కాకుండా ఆ మూడు నాలుగు వందల కోట్లకి మా పోర్ట్లో వచ్చే లాభాలు డివిడెండ్స్ని తీసుకున్నారట. తర్వాత ఇంకేదో కూడా వస్తే దాన్ని కూడా తీసుకున్నారని బయట చెప్పుకుంటున్నారు మీలాంటి మిత్రులు.
సార్, ఈ అదాని
అంటే మొన్న మనోహర్
అంటే నేను ఎన్నది చెప్తున్నానండి, ఐఎన్పిఆర్ మినిస్టర్గా ఏమండి,
సార్ మొన్న మనోహర్ గారు కూడా ప్రెస్ మీట్ లో అన్నారు
మంత్రి గారే ప్రెస్ మీట్ లో మాట్లాడారు సార్.
మనోహర్ గారు
అయితే నేను చదవలేదు. అయితే అయితే మీరు మీ దగ్గర మాట్లాడుతారు కదా, మీరు మీలాంటి నాకు కలిస్తే మాట్లాడితే తెలిసింది నాకు.
సార్, షిప్ బిల్డింగ్ గురించి చెప్పారు కదా సార్.
ఎస్,
ఈ షిప్ బిల్డింగ్ ఆల్రెడీ గతంలో మనకి గతంలో విశాఖపట్నంలో షిప్ యార్డ్ ఉండేది. అది తర్వాత అది
అయితే షిప్ బిల్డింగ్ లేదని నేను అంటలా, ఉండాల్సిన స్థాయిలో మనకు అవకాశాలు ఉన్న స్థాయిలో పెద్ద ఎత్తున ఈ ఇండస్ట్రీ డెవలప్ కావాలనేది నేను చెప్పదలుచుకుంది. దాన్ని డెవలప్ చేయాలి. రాష్ట్రంలో ఇప్పుడు గుజరాత్ మెరిటైమ్లో నెంబర్ వన్గా ఉంది, ఆ స్థాయికి మన రాష్ట్రాన్ని కూడా తీసుకెళ్ళాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం.
దానికి అనుబంధంగా పనిచేస్తున్న డిఎస్పీ కూడా ఎన్నో ఇచ్చింది కదా సార్.
ఏమండి మీరు చెప్పారు కదా, తప్పకుండా నేను కూడా సూచన, ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, మీరు ప్రజల్లో తిరిగి వాళ్ళు చెప్పే అభిప్రాయాలు మీరు గవర్నమెంట్కి తెలియజేయాలి, తెలియజేస్తే వాటిని సాధ్యాసాధ్యాలను బట్టి మనం కూడా అడాప్ట్ చేద్దాం అన్నారు. సో నో డౌట్,
సార్, ఫైనల్ గా ఫైనల్ గా షిప్ మీద విచారణ కొనసాగుతుందంటారా, తరలి వెళ్ళిపోతుందంటారా?
నేనైతే కొనసాగిద్ది అనుకుంటున్నాను నేను
అంతవరకు షిప్ ఉంటుందా?
వ్యక్తిగతంగా. సరే సార్,
జగన్ ప్రజా పోరాటం రేపు.
ఇందాక చెప్పారుగా నారాయణ గారు చాలా స్పష్టంగా చెప్పారుగా, నేను చెప్తే బాగోదు, నారాయణ గారు చెప్తేనే బాగుంటుంది అది.